చట్టం ముందు అందరూ సమానులేనని, తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్ష తప్పదని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ప్రభుత్వం ఎవరిపైనా కక్షపూరితంగా వ్యవహరించడం లేదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఆయన అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ శ్రేణులకు పలు సూచనలు చేస్తూ సర్వే ఆధారంగానే అభ్యర్థులకు బీఫామ్స్ ఇస్తామని వెల్లడించారు. నామినేషన్లు ఉపసంహరించుకున్న వారికి నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇచ్చారు. రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని కొనియాడారు.
బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహిస్తూ మన మహబూబాబాద్ పార్లమెంటరీ మున్సిపాలిటీ ఎన్నికల ఇన్ఛార్జిగా విచ్చేసిన.
సమన్వయం చేయడానికి గతంలో కూడా మన ఇన్ఛార్జ్ మినిస్టర్గా వాళ్ళు ఉన్నారు. వారు కూడా మాకే టికెట్ రావాలనేది.
తెలంగాణలో ఉన్నటువంటి పరస్పరమైనటువంటి బాధ్యత గల వ్యవస్థ మీద ఎక్కడైతే దేశద్రోహులు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు, సంఘ వ్యతిరేక విద్రోహ శక్తులు ఏమి ముప్పు కలిగిస్తారో అని మనం నిఘా పెట్టేటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఆ టెలికాం చట్టాలలో ఉన్నటువంటి అంశాలను తీసుకొని అది వదిలిపెట్టి ఇలా మీరు మాట్లాడుతున్నటువంటి విధానం ఏదో కాంగ్రెస్ పార్టీ వేధిస్తుందని చెప్పే విధానం ఇది శుద్ధ తప్పు, అబద్ధం అనే మాట చెప్తా ఉన్నాం. చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. చట్టంలో ఉన్న ప్రకారంగా భార్యాభర్తలు మాట్లాడుకునేటువంటి లేదా రాజకీయ నాయకులు పరస్పరంగా మాట్లాడుకునేటువంటి వ్యవహార వ్యాపారవేత్తలు మాట్లాడుకునే అంశాలను విని వేధింపులకు గురి చేయడమో, వాళ్ళు ఆ అంశాన్ని వినియోగించుకొని రాజకీయంగా వాడుకోవడమో పొరపాటు. అందరి సొంత పార్టీ ఉంది వదిలిపెట్టకపోతే, ప్రతిపక్షం ఉంది వదిలిపెట్టకపోతే, అధికారులను వదిలిపెట్టకపోతే, ఆఖరికి కుటుంబ సభ్యులు కూడా వదిలిపెట్టకపోతే, అవన్నిటిని బయటికి వచ్చిన తర్వాత వాటిని సమర్థించుకోవడానికి ఎన్నికల్లో లబ్ధి పొందాలని మీరే స్వయంగా పిలుపునిచ్చి జిల్లా జిల్లాల నిరసన చెప్పండి, హైదరాబాద్ తరలి రమ్మని చెప్పి పిలుపునిచ్చుకునేటువంటి దుస్థితికి టీఆర్ఎస్ పార్టీ దిగజారింది. శాసనసభ ఎన్నికల్లో ప్రభుత్వం మీ అహంకారానికి వ్యతిరేకంగా ఓడించారు, మీ అహంకారాన్ని ఓడించిండ్రు. అయినా తగ్గకపోతే మూడు నెలల ప్రభుత్వం కూలిపోతుంది అనేటువంటి మరొక్కసారి దురహంకారమైనటువంటి మాటలకు వ్యతిరేకంగా మొత్తం పార్లమెంట్లో సున్నా చూపెట్టిండ్రు.